Janavari పదవ తారీఖు శుక్రవారం రోజున ఎంతో పవిత్రమైనటువంటి ekadhasi రానుంది. ఈ ekadhasi రోజున intloki ఈ వస్తువులను తెచ్చుకోండి, ఖచ్చితంగా కోటీశ్వరులుగా మారుతారు. అంతేకాదు, కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ekadhasi అనేది చాలా పవిత్రమైనటువంటిది. అందులో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొదటి ekadhasi కనుక ఈ ekadhasi రోజున intloki ఈ వస్తువులు tecchukunte chalu. చాలా తక్కువ, అంటే చిన్న పరిహారమే, చాలా తక్కువగా సులువుగా ఉండేటటువంటి పరిహారం, కానీ ఫలితం మాత్రం చాలా గొప్పగా ఉంటుంది. అందువల్ల మీ యొక్క దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు, దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతారు. ఎంతో పవిత్రమైనటువంటి ekadhasi. ఈ ekadhasi రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే chalu. అలానే ekadhasi రోజుల్లో కొన్ని నియమాలు చేసినా, పూజలు చేసినా, పరిహారం చేసినా, కొన్ని ప్రత్యేకమైనటువంటి వస్తువులు intloki తెచ్చుకున్నా సరే మన కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు, అదృష్టం కలిసి వస్తుంది, డబ్బు కలిసి వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం, అన్నింటికంటే ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటే chalu, జీవితంలో కష్టాలు అనేవి ఉండవు, ఆర్థికంగా ఎలాంటి సమస్యలు ఉండవు. ఆర్థిక సమస్యలు, దరిద్ర బాధలు పూర్తిగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కనుక మర్చిపోకుండా ఈ యొక్క అద్భుతమైనటువంటి రోజున ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే లేదా intloki ఈ వస్తువులను tecchukunte chalu, ఇక మీ యొక్క దరిద్రాలు పూర్తిగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. మీ జాతకంలో ఏవైతే దోషాలు ఉన్నాయో ఆ దోషాల నుండి కూడా విముక్తిని పొందుతారు. ekadhasi అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం. ekadhasi రోజుల్లో లక్ష్మీదేవిని పూజించిన, విష్ణుమూర్తిని పూజించిన ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సకల దేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది. ekadhasi రోజుల్లో చేసేటటువంటి పూజలు, పరిహారాలు మన జీవితాన్ని మారుస్తాయి, కటిక దరిద్రాన్ని కూడా తొలగిస్తాయి. అలా ఈ యొక్క పవిత్రమైనటువంటి ekadhasi, ఈ ekadhasi రోజున intloki ఈ వస్తువులు తెస్తే ఇక మన జాతకం పూర్తిగా మారిపోతుంది. ekadhasi అనేది పవిత్రమైనటువంటిది. ఏకాదశికి మన హిందూ శాస్త్రాల ప్రకారం చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ekadhasi రోజుల్లో చేసే కొన్ని పరిహారాలు ఖచ్చితంగా మన సమస్యను తొలగిస్తాయి. పాటించే కొన్ని నియమాలకి కూడా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది.
ekadhasi రోజుల్లో పాటించేటటువంటి కొన్ని నియమాలు, అంటే నియమాలు అనేవి తప్పకుండా కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో పాటిస్తూనే ఉంటాము. అలా ఈ ekadhasi రోజుల్లో కొన్ని నియమాలు పాటించటం వల్ల కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. మన జాతకం అనేది పూర్తిగా మారిపోతుంది. అంతేకాదు, మన జీవితంలో ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. మనకు ఎలాంటి దరిద్రాలు ఉన్నా తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. ఇలా ఎవరైనా సరే ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి రోజున ekadhasi రోజున కేవలం intloki ivi తెచ్చుకోండి. ekadhasi రోజున రావి చెట్టుని పూజిస్తే అప్పుల సమస్య తొలగిపోతుంది. అప్పులు ఆర్థికంగా ఎదుర్కొనే కష్టం ఇవి తొలగిపోతే ఖచ్చితంగా సమస్యలు తీరిపోతాయి. మనం ఈ రోజుల్లో ఎదుర్కొనే సమస్యల్లో మొట్టమొదటిది అప్పుల సమస్య అని చెప్పుకోవచ్చు. ఈ అప్పుల సమస్య ఒక్కటి తీరిపోతే ఇక మనకు జీవితంలో తిరుగు అనేది ఉండదు. చాలామంది ఎంతో సంపాదించినప్పటికీ చేతిలో డబ్బు అనేది నిలవదు. డబ్బు పరమైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. డబ్బు సమస్యలు అనేవి మనకు మన జీవితంలో కష్టాన్ని పెడుతూ ఉంటాయి. అంటే మన జీవితంలో కష్టం అనేది అధికంగా ఉంటూ ఉంటుంది. మన కష్టాన్ని తొలగించుకోవటం కోసం ఈ యొక్క పరిహారాలు కానీ లేదా పూజలు కానీ ముఖ్యమైనటువంటి రోజుల్లో చేస్తే వాటికి తప్పకుండా మంచి ఫలితం వచ్చి దైవానుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ధనవంతులుగా తప్పకుండా మారుతారు. ఎందుకంటే లక్ష్మీదేవి ధనానికి అధిపతి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే మన చేతిలో ధనం ఉన్నట్టే. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం పొందటం కోసమే ఎన్నో పూజలు ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాము. అయినప్పటికీ మన సమస్యలు అంటే కొన్నిసార్లు మనం చేసేటటువంటి రోజుకి సంబంధించి కూడా ఉంటుంది. కొన్నిసార్లు తిథి కలిసి రాలేదు అనుకోండి, అప్పుడు ఎంత పరిహారం చేసినా సరే అది ఫలించదు. కానీ కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులు ఉంటాయండి. ఆ రోజుల్లో చేస్తే తప్పకుండా హండ్రెడ్కి హండ్రెడ్ పర్ పర్సెంట్ ఫలితాన్ని పొందుతారు. అది ekadhasi. ekadhasi రోజున ముక్కోటి దేవతలు భూలోకానికి వస్తారు అని ఇంకా ekadhasi రోజుల్లో చేసేటటువంటి పూజలకి తప్పకుండా ఫలితం వస్తుంది. ఎందుకంటే ekadhasi రోజుల్లో ముక్కోటి దేవతలు కూడా భూలోక సంచారం చేస్తారు అని, ముఖ్యంగా ekadhasi రోజుల్లో సంధ్యా సమయంలో లేదా రాత్రి సమయంలో లక్ష్మీదేవితో పాటు సకల దేవతలు భూలోక సంచారం చేస్తారు అని శాస్త్రం చెబుతుంది. ఈ యొక్క లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో భూలోక సంచారం అంటే ఎప్పుడైతే దేవతలు భూలోకంలో సంచారిస్తారో ఆ సమయంలో లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు కొన్ని ఇంట్లో పెట్టుకోవటం కానీ, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి నియమాలు పాటించటం కానీ, లక్ష్మీదేవి దగ్గర అమ్మవారికి ఇష్టమైనటువంటి తమలపాకు దీపం, ఉప్పు దీపం లేదా ఎర్రని పుష్పాలు, లేదా ekadhasi రోజుల్లో ముఖ్యంగా శంకు శబ్దం శంకు శబ్దం అనేది చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. శంకు శబ్దం అంటే శివుడికి అలానే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ekadhasi రోజుల్లో శంకు శబ్దం చేయాలి అని శాస్త్రం చెబుతుంది. ekadhasi రోజుల్లో శంకు శబ్దం చేయటం వల్ల అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. కనుక ekadhasi రోజుల్లో తప్పకుండా శంకు శబ్దం చేయాలి. అలానే ఎర్రని పుష్పాలతో అమ్మవారిని అలంకరించాలి. అంతేకాదు అమ్మవారికి ఎర్రని అక్షింతలను కూడా సమర్పించాలి. ఈ ekadhasi శుక్రవారంతో కలిసి వస్తుంది. అందులోనూ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొదటిది శుక్రవారంతో కలిసి వస్తుంది. కనుక ఈ ekadhasi రోజున మర్చిపోకుండా కొన్ని వస్తువులను intloki తెచ్చుకోండి. అలానే ఈ యొక్క ekadhasi రోజున నదీ స్నానం ఆచరించాలి. ఎందుకంటే ముక్కోటి దేవతలు కూడా ekadhasi రోజుల్లో నదిలో స్నానం ఆచరిస్తారు అని, ఆ సమయంలో అంటే అదే నదిలో మనం కూడా ఆచరించటం వల్ల మనకు ఉండే పాపాలు, శని దోషాలు తొలగిపోతాయని మన నమ్మకం. తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తి కలుగుతుందని కూడా నమ్ముతూ ఉంటాము. ఈ ekadhasi రోజుల్లో చేసేటటువంటి కొన్ని పూజలు, పరిహారాలు పూర్తిగా మన దరిద్రాన్ని తొలగిస్తాయి, మన దరిద్ర బాధలను తొలగిస్తాయి, అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంతేకాదు మన దశ పూర్తిగా మారిపోతుంది. ఈ ekadhasi అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది, అత్యంత పవిత్రమైనటువంటిది. కనుక ఈ ekadhasi రోజుల్లో చేసే ఈ చిన్న చిన్న పూజలు, పరిహారాలు మన సమస్యను తొలగిస్తాయి. అంతేకాదు ఈ ekadhasi అనేది రెండు వేల ఇరవై సం ఇరవై ఐదవ సంవత్సరంలో మొదటిసారిగా శుక్రవారంతో కలిసి వచ్చింది. కనుక ఈ రోజున చేసే పరిహారాలు, పూజలు, కొన్ని వస్తువులను intloki తెచ్చుకోవటం, కొన్ని నియమాలు పాటించటం వల్ల హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితం అనేది కలుగుతుంది. కనుక ఈ ekadhasi రోజున ప్రత్యేకించి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొదటిసారిగా శుక్రవారంతో కలిసి వచ్చిన ekadhasi రోజుల్లో నదీ స్నానం ఆచరించటం మర్చిపోవద్దు. నది అనేది ముక్కోటి దేవతలతో సమానం, దరిద్ర బాధలను తొలగిస్తుంది. అంతేకాదు నది అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ నదిలో స్నానాలు ఆచరించటం వల్ల కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి. ఈ నదిలో స్నానాలు ఆచరించటం వల్ల కోటి జన్మల పాపాలు తొలగిపోయి పుణ్యం కలిసి వస్తుంది. అయితే మరి ఈ ekadhasi రోజున ఉపవాసం పాటించాలి. ఉపవాసానికి ఏకాదశికి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. ఎందుకంటే ekadhasi రోజుల్లో లక్ష్మీదేవి ఉపవాసం ఉంటుంది. అందువల్ల ekadhasi రోజుల్లో ఎవరి ఉపవాసం ఉన్నా సరే వారి కోరికను తీరుస్తుంది అని శాస్త్రం చెబుతుంది. ekadhasi రోజుల్లో కనకధార స్తోత్రాన్ని చదవాలి. ekadhasi రోజుల్లో లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని పూజించాలి. అంతేకాదు ekadhasi రోజుల్లో శంకుశబ్దంతో పాటు శుభ్రమైన ఉతికిన పసుపు రంగు దుస్తులను ధరించాలి. ekadhasi రోజుల్లో పసుపు రంగు దుస్తులను ధరించటం వల్ల దరిద్రాలు అనేవి తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కనుక ekadhasi రోజున పసుపు రంగు దుస్తులను ధరించాలి. ఇక ekadhasi రోజున శంకుని అంటే శంకు శబ్దం చేయాలి. ఒకవేళ మీ ఇంట్లో శంకు లేకపోతే గనక బయట నుండైనా సరే తెచ్చుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో శంకు ఉంటే గనక ఆ శంకుని అభిషేకించి తర్వాత పూజించాలి. కనుక ekadhasi రోజుల్లో పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు. ekadhasi అంటే పవిత్రమైనది. అలానే ekadhasi రోజుల్లో లక్ష్మీదేవి ఉపవాసం పాటిస్తుంది కనుక ఆ రోజుల్లో తులసి చెట్టుకి నీరుని కూడా పోయకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే తులసి లక్ష్మీ నారాయణుల స్వరూపంగా భావించబడుతుంది. తులసి చెట్టుకి నీరుని పోయటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోతుందని శాస్త్రం చెబుతుంది. అందువల్ల ekadhasi రోజుల్లో తులసి చెట్టుకి నీరుని పోయకూడదు. తులసి చెట్టు దగ్గర కొన్ని పాలను పోయాలి. ముఖ్యంగా ekadhasi రోజుల్లో తులసి చెట్టు దగ్గర పాలను పోయటం, ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించటం చేయాలి. ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించటం, పాలను పోయటం వంటివి చేస్తే ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. లక్ష్మీనారాయణుల అనుగ్రహం లభిస్తుంది. ekadhasi రోజుల్లో ఇలా ఈ పూజలు చేయటం, ఈ నియమాలు పాటించటం అంటే ఉపవాసం ఉండటం, మాంసాహారం తినకపోవటం, ekadhasi రోజుల్లో వీలైనంత మౌనాన్ని పాటించటం, అలానే కనకధార స్తోత్రాన్ని చదవటం చేయటం వల్ల ఖచ్చితంగా మన సమస్యలు తొలగిపోతాయి. ekadhasi రోజుల్లో ఇలా ఈ యొక్క పరిహారాలు చేసిన లేదా ekadhasi రోజుల్లో ఈ విధంగా అమ్మవారిని పూజించిన మంచి ఫలితం కలిసి వస్తుంది. మరి ekadhasi రోజున ఏం అంటే intloki ఏ వస్తువులను తెచ్చుకోవాలి అంటే ముఖ్యంగా బెల్లం. బెల్లం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. బెల్లం శుభప్రదమైనటువంటిది, ఆరోగ్యానికి కూడా మేలు చేసేటటువంటిది బెల్లం. బెల్లం అంటే చెరుకు నుండి వస్తుంది. లక్ష్మీదేవికి బెల్లం అంటే చాలా ఇష్టం. అలానే బెల్లంతో పాటు ఇక బెల్లాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకున్న, పూజ గదిలో పెట్టుకున్న, లేదా బెల్లంతో పూజించిన, బెల్లంతో పాయసం పరమాన్నాన్ని వండి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించినా సరే ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. అలానే kotlu సంపాదించడానికి మార్గాలు తెరుచుకుంటాయి. అదేవిధంగా పచ్చకర్పూరం, లక్ష్మీదేవికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. విష్ణుమూర్తికి ముఖ్యంగా ekadhasi రోజుల్లో విష్ణుమూర్తికి కర్పూర హారతిని ఇవ్వాలి. ekadhasi రోజుల్లో విష్ణుమూర్తికి కర్పూర హారతిని ఇవ్వటం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం అనేది లభిస్తుంది. విష్ణుమూర్తి అనుగ్రహం ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. కనుక ఈ ekadhasi రోజుల్లో కర్పూరాన్ని intloki తెచ్చుకొని దానిని పూజ గదిలో పెట్టడం కానీ, విష్ణుమూర్తికి ఆ యొక్క అంటే పచ్చ కర్పూర హారతిని ఇవ్వటం కానీ చేయాలి. అలా చేస్తే తప్పకుండా విష్ణుమూర్తి అనుగ్రహం అనేది తప్పక లభిస్తుంది. విష్ణుమూర్తి అనుగ్రహంతో ధనవంతులుగా మారిపోతారు.
కనుక మర్చిపోకుండా ఈ ekadhasi రోజుల్లో ఈ యొక్క అంటే ఈ శక్తివంతమైనటువంటి ekadhasi రోజుల్లో intloki పచ్చ కర్పూరాన్ని, బెల్లాన్ని తెచ్చుకోవాలి. అలానే యాలకులు సుగంధ ద్రవ్యాలలో ఒకటి, లేదా అత్తరుని కూడా intloki తెచ్చుకోవాలి. అత్తరు అన్నా లేదా పన్నీరు అన్నా జవ్వారి పౌడర్ అన్నా ఇలా సువాసనతో కూడుకుని ఉన్నటువంటి వస్తువులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కనుక ఈ యొక్క శక్తివంతమైన ekadhasi రోజున ఈ విధంగా ఎవరైతే intloki ఈ వస్తువులను తెచ్చుకుంటారో వారికి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అమ్మవారి అనుగ్రహంతో ధనవంతులుగా మారిపోతారు. kotlu సంపాదించడానికి ఎన్నో మార్గాలు తెరుచుకుంటాయి. కోటీశ్వరులుగా మారుతారు. తెలుసుకున్నారు కదా అతి శక్తివంతమైనటువంటి ekadhasi రోజుల్లో intloki ఏ వస్తువులు తెచ్చుకోవాలి, అలానే అమ్మవారిని ఎలా పూజించాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.